హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు తయారు చేసుకునే పచ్చిమిరపకాయల పచ్చి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో పచ్చిమిరపకాయల పచ్చి పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుందండి. ఈ పచ్చిమిరపకాయల పచ్చి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పచ్చిమిరపకాయల పచ్చడిని తయారు చేసుకోవడానికి మిరపకాయల్ని తీసుకోవాలి. మిరపకాయల్ని తీసుకునేటప్పుడు కారం తక్కువగా ఉన్న మిరపకాయల్ని తీసుకుంటే కారం తక్కువగా ఉంటుందండి. కారం ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు కొన్ని కారం ఉన్న మిరపకాయల్ని తీసుకోండి. చాకుతో మిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన మిరపకాయల్ని పక్కన పెట్టి పచ్చడిని రోట్లో తయారు చేసుకుంటున్నామండి. ఈ పచ్చడిని రోట్లో తయారు చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీలైనంత వరకు పచ్చడిని రోట్లో తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. హాఫ్ స్పూన్ జీలకర్రని వేసి మెత్తగా నూరుకోవాలి. జీలకర్ర మెదిగిన తర్వాత కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి పచ్చిమిరపకాయల్ని మెత్తని పేస్ట్ లాగా కాకుండా కచ్చా పచ్చాగా నూరుకోవాలి. మిరపకాయలు మెదిగిన తర్వాత నానబెట్టుకున్న చింతపండును వేసి మరొకసారి నూరుకోవాలి. ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఈ పచ్చడిలో పచ్చి ఉల్లిపాయల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలను కూడా కచ్చా పచ్చాగా నూరుకోవాలి. పచ్చడి సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోలేదనుకోండి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయల పచ్చి పచ్చడి తయారైపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.